నమస్కారం సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం జిల్లాలోనే శక్తివంతమైన దేవుడు శ్రీ ఉరుకుంద నరసింహ రన్నస్వామి కర్నూలు జిల్లా కౌతాలం మండలం ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం ఆగ్నేయం దిక్కు కలిగిన శ్రీ ఉరుకుంద నరసింహ ఈరన్న స్వామి రావి చెట్టులో కొలువిదీరిన ఈరన్నస్వామి రావి చెట్టు కింద తపస్సు చేస్తూ రావి చెట్టులో వీలనమైన ఉరుకుంద ఈరన్న స్వామి భక్తుల పాలిట కొంగు బంగారం కోరిన కోరికలు నెరవేర్చే జిల్లాలోనే శక్తివంతమైన దేవుడు శ్రీ ఉరుకుంద నరసింహ ఈరన్నస్వామి శ్రావణ మాసం ఉత్సవాల సందర్భంగా విశేష పూజలు అందుకుంటున్న ఈరన్న స్వామి శ్రీ ఉరుకుంద నరసింహ ఈరన్న స్వామి ఆలయ ఉప ప్రధాన అర్చకులు పూజన్న స్వామి ఈరన్నస్వామి వారి మహిమల గురించి మాట్లాడుతూ ఉరుకుంద ఈరన్న స్వామి రావి చెట్టు ముందు బృందావనానికి నిత్యం అభిషేకం గణపతి పూజ పుష్పాలంకరణ నైవేద్యం ఆకుపూజ మహామంగళ హారతులు వంటి ప్రత్యేక పూజలు చేస్తున్నట్టు అర్చకులు తెలిపారు భక్తులకు ఈరన్న స్వామి దివ్య దర్శనం భాగ్యం కల్పిస్తామని ఆలయ అర్చకులు అన్నారు ఈ కార్యక్రమంలో ముఖ్య అర్చకులు రమేష్ స్వామి మంతమి మల్లయ్య స్వామి పాల్గొన్నారు సంచలనం టీవీ న్యూస్ తో రిపోర్టర్ జై అశ్వత్ వృక్షంలో ఐక్యమైపోయినాడు ఇప్పుడు స్వామివారికి వచ్చేసి ప్రత్యేకంగా స్వామి చెట్టులో ఐక్యమైన కాబట్టి చెట్టుకే పూజ స్వామివారి ముందు బృందవ పూజ వీరన్న స్వామి అంటే వీరభద్ర అంశ మాదిరి అంశాలు ఉంటాడు కాబట్టి వీరభద్ర మాదిరిగానే ఇప్పుడు స్వామివారి చిత్రం స్వామివా స్వామివారు వీరభద్ర జన్మించిన వాడు కాబట్టి అశ్వత్ వృక్షం అంటే స్వామి స్వరూపం కాబట్టి ఇక్కడ ఇంకో విశేషం ఏమంటే స్వామివారి దేవస్థానం ఎక్కడైనా ఏవిడైనా అన్ని దిక్కులు కొంటుంది కానీ ఒక ఆగ్నేయానికి ఉండదు ఈ స్వామివారు వచ్చేసి ఆగ్నేయాభిముఖంగా తపస్సు చేస్తూ ఐక్యమైపోయాడు కాబట్టి ఇక్కడ ఈ స్థలానికి వచ్చేసి అంత అగ్ని మాదిరిగా వెలుగుతుంటుంది కానీ స్వామివారు శాంతి స్వభావం శాంతి స్వభావమే కోరిన వారికి పొందు బంగారం గొలిచే వారికి పొంగు బంగారంగా చాటుతూనే ఉన్నాడు సంతానం కానీ బాధలు కానీ మన మానసిక సమస్యలు కానీ ఏదైనా వచ్చి ఇక్కడ స్వామివారు విశేషమైన రోజు ఆదివారం సోమవారం ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేస్తే ఇవన్నీ మఠమాయమైపోతాయి సోమవారం రోజు సోమవారం గురువారం మనం గురువారం స్వామివారి ప్రత్యేక ప్రత్యేకమైన రోజాలు విశేషమైన వారం అంటే సోమవారమే స్వామివారికి విశేషమైన వార్త అంటే సోమవారమే స్వామివారి సోమవారం గురువారం నుంచి పేరు జే భూజన్న స్వామి ఉప ప్రధాన అర్చకులు శ్రీ ఉల్కొం జిరణ స్వామి దేవస్థానం ఉంటున్నారు 培养不起来。